హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning, I love you. Good morning. చూస్తున్న మా వ్యూవర్స్కి అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు వస్తాయి. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది? శ్రీమాత్రే నమః. Wow, victory. 6 6. డెవిల్కి clarification the world. One second, మీకు కనిపిస్తుందా? Okay, done. Bottom of the deck, Two of Pentacles, Ace of Wands, Four of Cups. ఓకేనా? టూ ఆఫ్ పెంటికల్స్ మీకు బ్యాలెన్స్ ఏదో విషయంలో రాబోతుంది. ఓకే, మీరు బ్యాలెన్స్ కోసం చాలా గట్టి ప్రయత్నం చేస్తున్నారు. మీ లైఫ్లో బ్యాలెన్స్ రావాలనుకుంటున్నారు, ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీకు కళ్ళ ముందు మీకు చాలా అవకాశాలు ఉన్నా దేనికోసమో చాలా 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 వెయిట్ చేస్తున్నారు. మీకు అవకాశాలు ఉన్నా కూడా దాన్ని గమనించలేకపోతున్నారు. మీరు కావాలనుకున్నది మీకు కావాలని గట్టిగా భీష్మించుకొని కూర్చొని ఉన్నారు. మీకు యూనివర్స్ మీకు కోరుకున్న దానికన్నా బెటర్గా ఏదో ఇవ్వాలని చూస్తున్నా కూడా మీరు దాన్ని పట్టించుకునే స్థితిలో మాత్రం మీరు లేరు. ఓకేనా?
Bottom of the deck అది. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో మీరు ఏదో విక్టరీ సాధించాలనుకుంటున్నారు, విక్టరీ సాధించారు. ఏదైనా మీ విషయంలో కానీ, మీ లైఫ్లో కానీ, కెరియర్లో కానీ, దేనికోసమో మీరు ఇన్నాళ్ళుగా శ్రమపడ్డదానికి మీకు సిక్స్ ఆఫ్ వాన్స్తో విక్టరీ సాధించారు. నాదే గెలుపు అన్నంత సంతోషంగా ఉన్నారు. కంగ్రాట్స్. ఓకే, ఈరోజు మీరు అలా సాధించబోతున్నారు. మీకు నచ్చని రిలేషన్ కానీ, మిమ్మల్ని బాధ పెడుతున్నది కానీ, మీకు ఇంతకాలంగా మీకు ఒక హెడేక్, ఎందుకంటే ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ గెలిచారు, అందులో నుంచి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. ఒక రిలేషన్ పట్ల కానీ, ఒక మీకు చేస్తున్న జాబ్ పట్ల కానీ, దేని పట్లనైనా మీరు నచ్చంది అంటూ మీకు ఏదైనా ఉంటే అందులో నుంచి కంప్లీట్గా మూవ్ ఆన్ అవుతున్నారు ఈరోజు. ఓకేనా? ప్యాషనేట్గా న్యూ బిగినింగ్ వాటర్ డెక్ కూడా చెప్పాను కదా. పేజ్ ఆఫ్ కప్స్తో మీరు ఏదో రీచ్ అవ్వబోతున్నారు, మీకు ఏదో ఒక మంచి అవకాశం రాబోతుంది. మీరేదో మీకు నచ్చిన వాళ్ళు మీకు ప్రపోజ్ చేయటమా, లేదంటే మీరు వాళ్ళకు ప్రపోజ్ చేయటం, ఈరోజు అలా ఒక సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక విక్టరీ సాధించటం, నచ్చని సిక్స్తో నచ్చని రిలేషన్లో కానీ, నచ్చని జాబ్లో కానీ, నచ్చని సిచ్యువేషన్ స్థితిలో నుంచి మీరు బయటపడిపోతున్నారు ఈరోజు. ఒక పేజ్ ఆఫ్ కప్స్తో ఒక మంచి ఒక సంతోషం, ఒక చిల్, ఒక సెలబ్రేషన్ అలా మీకు చేసుకోబోతున్నారు. మీకు నచ్చిన వాళ్ళు మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. దానివల్ల మీ కప్స్ ఫిల్ఫుల్ అయిపోయాయి. ఓకేనా? మీకు ఆ విషయంలో ఆ కప్స్ మీకు అన్నీ నిండిపోయాయి, మీ కోరిక నెరవేరింది. ఎందుకంటే ఇందులో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. మీకు కావాల్సింది మీ కళ్ళ ముందు ఉంది, అది దక్కించేసుకున్నారు కాబట్టి మీరు మీ విష్ అనేది నెరవేరింది. ఓకే, సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో నిరీక్షణ, కొంతమంది చూస్తున్న వాళ్ళు నిరీక్షణ, గ్రోత్ కోసం, వర్క్ కోసం, మీకు ఏం కావాలో దాన్ని ఒక విత్తనం నాటితే అది పంట అవుతుంది అని మీరు ఎదురు చూస్తున్నారు చూసారా? ఎక్కడో ఇన్వెస్ట్ చేసేసి మనీ మీరేదో చెయ్యాలనుకోని దానికోసం, దాని రిజల్ట్ కోసం కొంతమంది సినారియోస్ చూస్తున్నారు. కొంతమంది ఆల్రెడీ ఏదో రిలేషన్ నుంచి బయటపడిపోయారు, ఒక సిచ్యువేషన్ నుంచి బయటపడిపోయారు. ఇంకొంతమంది సినారియోస్ చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఆ ఫలితం కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా నాకంటూ వస్తుంది, ఒక చిన్న అవకాశం రాకపోదని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు, నిరీక్షణ. ఓకే, ఆ విషయంలో న్యూట్రల్గా బ్యాలెన్స్, మీకు సిక్స్ సెన్స్ పనిచేస్తుంది. మీకు ఎక్కువ మీరు దైవాన్ని చాలా నమ్ముతారు, గాడ్ని ఎక్కువ ప్రార్థన చేస్తారు, యూనివర్స్ నమ్ముతారు. మీకు నచ్చిన ఏదైనా సరే ఆ విషయంలో మీకు ఒక బ్యాలెన్స్, ఒక పట్టుదల, ఖచ్చితంగా మీకు ఉంటుంది. మీ ఇంట్యూషన్ చెప్తుంది. ఏమని చెప్తుంది? నువ్వు టెన్షన్ పడకు, ఖచ్చితంగా జరుగుతుంది, నువ్వు పాజిటివ్గా ముందుకెళ్తావని మీరు చూస్తున్న మా వ్యూవర్స్ ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. మీ మనసు చెప్తుంది. చూస్తున్న మా వ్యూవర్స్లో కొంతమంది టారో రీడర్స్ కూడా అయ్యి ఉండొచ్చు, మీరు చర్చిలో ప్రేయర్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, లేదనుకుంటే ఏదైనా సరే మీకు ఇంట్యూషన్ పవర్ అయితే పనిచేస్తుంది. మీకు క్వీన్ ఆఫ్ కప్స్తో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మీకు ఓపిక ఎక్కువ. ఇన్నాళ్ళు ఈ పేజ్ ఆఫ్ కప్స్ ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి కొంతమందికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. కొంతమంది హార్డ్ వర్క్ చేస్తుంటారు. హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా మిమ్మల్ని గుర్తించటం చాలా తక్కువ. మీరు చాలా బాధపడుతుంటారు. చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది బాధపడుతున్నారు. వాళ్ళ హార్డ్ వర్క్ గమనించే వాళ్ళు ఉండరు, వాళ్ళకు ధైర్యం చెప్పే వాళ్ళు ఉండరు. ఈ రోజు కాకపోతే రేపైనా సరే నా వాల్యూ తెలుసుకుంటారు అని చెప్పేసానని మీరు అలా సాక్రిఫైస్ చేస్తూనే ఉంటారు మా వ్యూవర్స్ చూస్తున్న వాళ్ళు కొంతమంది. ఈ డెవిల్ ఎనర్జీ, ఈ డెవిల్ ఏంటి, ఈ డెవిల్ ఎనర్జీ అంటే హెల్త్ పరంగా సిక్ అయిపోయి bad situation, gossips, black magic, whatever ఏదైనా సరే అందులో నుంచి మీరు ఆ బ్లాక్ మ్యాజిక్లో నుంచి హెల్త్ పరంగా బాధపడుతున్నా, ఫైనాన్షియల్గా బాధపడుతున్నా, మీ పర్సన్తో మీకు దూరంగా ఉండి బాధపడుతున్నా, మీ ఫ్యామిలీలో మీ హస్బెండ్ మిమ్మల్ని దూరం పెట్టినా, లేదనుకుంటే మీరు మీ హస్బెండ్తో దూరంగా ఉన్నా, ఏదైనా సరే మీకు అందులో నుంచి మీరు బయటపడిపోతున్నారు. ఎందుకంటే వీల్ టర్న్ అవ్వబోతుంది. ఓకేనా? వీల్ టర్న్ అవ్వబోతుంది. చాలా పాజిటివ్ రీడింగ్ అండి. I claim this positive reading అని చెప్పేసాను అని కింద అఫర్మేషన్ రాయండి. ఒకసారి మనం డెవిల్కి క్లారిఫికేషన్ తీస్తే వీల్ వచ్చింది. వీల్కి క్లారిఫికేషన్ ఏంటో ఒకసారి చూద్దాం. ఓకే, వేగవంతంగా మారబోతుంది మీ సిచ్యువేషన్. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ వచ్చేసి 6 కప్స్. ఇక్కడ 6 6 అనే నెంబర్ నాకు ఇంత బాగా కనపడుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ 6 అయి ఉండొచ్చు, మీ పర్సన్తో కలిసిన మీకు ఇష్టమైన వాళ్ళ నంబరు 6 అయి ఉండొచ్చు, మీ లక్కీ నెంబర్ 6 అయి ఉండొచ్చు, లేదనుకుంటే 6 మంత్ మీకు ఇంపార్టెంట్ అయ్యొచ్చు. ఏదేమైనా సరే 6 6 అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది కాబట్టి సో ఎనీవే కంగ్రాట్స్, మీరు ఒక రిలేషన్ పూర్తిగా ఎండ్ చేసేసుకున్నారు. మీ చిన్ననాటి స్నేహితులతో కలవబోతున్నారు కొంతమంది. చాలా చాలా పాజిటివ్గా వచ్చిందండి. I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. ఒకసారి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ని కూడా అడుగుదాం. ఓకే, శ్రీమాత్రే నమః. చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా పాజిటివ్గా వచ్చేసేసింది.
ఏంజల్స్ని అడుగుదాం. ఒక 2 కార్డ్స్ తీసి ఏంజల్స్ని అడుగుదాం. ఓకేనా? శ్రీమాత్రే నమః. There is something better చెప్పాను కదా, there is something better. Ask your angels. Angels మీకు గైడ్ చేస్తూనే ఉంటారు. మీరు ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళకండి అని మీకు ఏదో ఒక రకంగా ఏంజల్స్ నంబర్ రకంగానో, లేకపోతే మీకు ఒక మంచి సైన్స్ కనపడటము, బటర్ఫ్లైస్ కనపడటము, ఫెదర్స్ కనపడటము, మీరు అనుకున్నప్పుడు ఒక మంచి ఫీల్ రావటము, బట్ అది మీకు ఒక మంచి టైం, గుడ్ టైం రాబోతుందని, మీరు ఉన్న సిచ్యువేషన్లో నుంచి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీకి వెళ్ళబోతున్నారని మీకు ఏంజల్స్ కూడా మీకు బ్లెస్ చేస్తున్నారు. ఓకేనా? Within the next few months meditation bring answer. Okay, helpful peoples, not the right time, wait within the next few weeks. ఓకేనా? కొన్ని వారాల్లో హెల్త్ పరంగా బయటపడిపోతున్నారు. మీరు ఏదన్నా మిమ్మల్ని కార్మిక్ బాండ్ మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని విపరీతంగా బాధ పెడుతుంటే కొన్ని సంవత్సరాల నుంచి మీరు అందులో నుంచి బయటకు రాలేకపోతే ఆ విషయంలో కూడా బయటకు రాబోతున్నారు. మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ రాబోతుంది. ఒక మంచి లైఫ్లోకి అయితే అడుగు పెట్టబోతున్నారు. వీలు కూడా వచ్చేసింది కదా, కంగ్రాట్స్. ఇదండి ఈరోజు మీకు జరగబోతుంది. మీకు నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? All the best. Subscribe చేసుకోవటం మర్చిపోకండి, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? All the best, congrats. ఈ పాజిటివ్ అంతా మీ లైఫ్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you. God bless you. Bye.